మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంతగానముతో నీవు నటన చేయగనే.
మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే.
మనసు పరిమళించనే, తనువు పరవశించనే. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా,
గలగల గల సెలయేరులలో కలకలములు రేగగా,
మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత రాగముతో
నీవు చెంత నిలువగనే.
మనసు పరిమళించనే, తనువు పరవశించనే. కొత్త పూల నెత్తావులతో మత్తు గాలి వీచగా, కొత్త పూల నెత్తావులతో మత్తు గాలి వీచగా,
భ్రమరమ్మల గుబులు గుబులుగా జుమ్ జుమ్మని పాడగా,
మనసు పరిమళించనే, తనువు పరవశించనే.
చెలిమప్పులు కొండ కొనలపై హంసల వలె ఆడగా,
ఆహా
చెలిమప్పులు కొండ కొనలపై హంసల వలె ఆడగా,
రంగరంగ వైభవములతో ప్రకృతి విందు చేయగా, మనసు పరిమళించెనే తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే, మనసు పరిమళించెనే తనువు పరవశించెనే.
మనసు పరిమళించని రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించని తనువు పరవశించని.
ధన్యవాదాలండి చంద్రపాల్ గారికి, సౌజన్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క నిమిషం ఒక్క నిమిషం చంద్రపాల్ గారు, ముత్యాల వెంకటరావు గారిని వేదిక వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్ సార్. ఇట్లా మిరియాల ప్రసాద్ గారు, మిరియాల ప్రసాదరావు గారు, ముత్యాల వెంకటరావు గారు ఇప్పుడు చంద్రపాల్ గారికి చిన్న చిరు సత్కారం. నెక్స్ట్ పాట ప్రెసిడెంట్ గారి పెళ్ళం చిత్రం నుంచి శివగారు, అంజుస్వామి గారు రెడీగా ఉండాలి.
వాళ్ళిద్దరిని పిలిచి వెంకటరావు గారు, వెంకటరావు గారు
మిరియాల గోపి గారు, డేగల వెంకటేశ్వరరావు గారు, మిరియాల గోపి గారు రండి సార్, ప్లీజ్ సార్. మళ్ళీ కళారంగాల్ని ప్రోత్సహించడానికి ప్రేక్షక దేవుళ్ళే కాకుండా మరి అనేక మంది ఆత్మీయులు, అతిథులు, మరి వాళ్ళ సహకారంతో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే వారు వారు కూడా సహకరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తూ ముత్యాల వెంకటరావు గారికి చిరు సత్కారం. జమదగ్ని గారు, జమదగ్ని గారిని ఆహ్వానిస్తున్నాం sir, please sir, please come.
గాదిరి రత్నారెడ్డి మాస్టర్ గారు ఇబ్బంది పెడుతున్నాం అనుకో సార్, ప్లీజ్ సార్ రండి సార్, వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం. ఆహుతులైన ప్రేక్షక మహాశయులకు, అతిథులకు, గాయకులకు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చివరి వరకు అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎర్రజెండా పాటలు కూడా ఉన్నాయి, చాలా మంచి పాటలు ఉన్నాయి వలీ గారి ఆధ్వర్యంలో. Thank you, thank you sir, thank you. President గారి పెళ్ళని చిత్రం నుంచి నువ్వు మల్లె తీగ అనే పాట బి శివ గారు, అంజుస్వామి గారు పాడబోతున్నారు. ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం.
Hello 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 hello. నువ్వు మల్లితీగా నేను తేనెటీగా ఓసే కందిరిగా వేసుకోవే పాగా.
నువ్వు చందమామ నాది సంధి ప్రేమ, కాటు వేయకమ్మా కందుతుంది బొమ్మ.
తెల్ల చీరలో అందమే చూసే నల్ల చీకటే నాకు ఆశ.
అడ్డు చెప్పిన ఆగదే బావా, తెడ్డు కోరని పూలనావా.
సొగసే విరబూసుకున్న నువ్వు మల్లితీగా నేను తేనెటీగా ఓసే కందిరిగా వేసుకోవే పాగా.
నువ్వు చందమామ నాది సంధి ప్రేమ, కాటు వేయకమ్మా కందుతుంది బొమ్మ.
పెదాలకు చేరిన పెళ్లికి చెందిన సందడి నీ ముద్దులాగా,
వయస్సును పూసి వసంతంలాడిన కోరిక సన్నాయిలాగా,
రుచించిన చెక్కిళ్లలో రచించిన చేరాతలే,
వరించిన వారాలలో స్మరించిన శుభలేఖలై,
మనసే మనువాడుకున్న నువ్వు మలితిగా నేను తేనెటిగా వసె కందిరిగా వేసుకోవే పాగా.
నువ్వు చందమామ నాది సంధి ప్రేమ, కాటు వేయకమ్మా కందుతోంది బొమ్మ.
ముఖాలకు వేసిన ముచ్చిక సిగ్గులు లేకలు రారమ్మనేగా,
సుఖాలకు మారిన ఇద్దరి ఒత్తిడి ప్రేమలు ఈ మధ్యనేగా,
కదే ఇక మారిందిలే గతే ఒకటవుతుందిలే,
వలేసిన కాలాలలో కలే నిజమైందిలే.
తొడిమే తడి చేసుకున్న నువ్వు మలితిగా నేను తేనెటిగా వసె కందిరిగా వేసుకోవే పాగా.
నువ్వు చందమామ నాది సంధి ప్రేమ, కాటు వేయకమ్మా కందుతోంది బొమ్మ.
తెల్ల చీరలో అందమే చూసే నల్ల చీకటే నాకు ఆశ,
అడ్డు చెప్పినా ఆగవే బావా, తెడ్డు కోరిని పూలనావా.
సొగసే విరబూసుకున్న నువ్వు మలితిగా నేను తేనెటిగా వసె కందిరిగా వేసుకోవే పాగా.
నువ్వు చందమామ నాది సంధి ప్రేమ, కాటు వేయకమ్మా కందుతోంది బొమ్మ.
ధన్యవాదాలండి శివగారికి, అంజుస్వామి గారికి. ఒక పాట తర్వాత జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత కొన్ని పాటల తర్వాత నటులు, దర్శకులు, కొరియోగ్రాఫర్ కె వలీ గారి సారథ్యంలో వారి బృందంచే మేడే పాటకు నృత్యరూపకం ఉంటుంది. అందరూ కూడా ఆశాంతం చివరి వరకు ఉండి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాం. Thank you. ఇప్పుడు పాడబోయే పాట పులి బెబ్బులి చిత్రం నుంచి పరిమళించు పున్నమిలో బిళ్ళ అశోక్ గారు, సౌజన్య గారు పాడి వినిపిస్తారు. హలో.
తూములూరు రాజేంద్ర ప్రసాద్ స్వాగతం చెప్పండి సార్. తూములూరు రాజేంద్ర ప్రసాద్ తూములూరు రాజేంద్ర ప్రసాద్ గారికి స్వాగతం సార్. మేము పిలవంగానే మేము మమ్మల్ని మన్నించి మమ్మల్ని వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. వెంకటస్వామి గారు మా పెద్ద తలకాయ అయినటువంటి వెంకటస్వామి గారికి ఆయనకి శిరస సరామి. అట్లానే ఇప్పుడు కోటిరెడ్డి గారు, శివప్రసాద్ అన్న గారు పాట అనంతరం డ్యాన్స్ మీదకి రావాలని కోరుకుంటున్నాను.
హలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో మౌనమే గానమై మధుమాస వేళలో.
ఆ పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
నవ్వగని నవ యౌవనమే పువ్వులు రువిందిలే,
తానే విరితేనే తానాలు ఆడిందిలే.
నిన్నుగని ఎద కోయిలగా రాగాలు తీసిందిలే.
నాలో ఎలమావి ఉయ్యాలలోగిందిలే.
చిలిమికిది చైత్రమని నాశ పూసింది అందాల బృందా విహారాలలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
అందమిదే మకరందమిదే నా జీవితానందమే.
నాలో కెరటాలై ఉప్పొంగిపోయిందిలే.
బంధమిదే సుమగంధమిదే నా జన్మ సంబంధమో.
నాలో విరితావై వెదజల్లిపోయిందిలే.
జాబిలిగా వెన్నెలగా ఈ జంట కలిసింది కార్తీక పూర్ణేందు హాసాలలో.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
మౌనమే గానమే మధుమాస వేళలో, మౌనమే గానమే మధుమాస వేళలో. లలలా లలా లలా
ధన్యవాదాలండి బిల్లా అశోక్ గారికి, సౌజన్య గారికి ధన్యవాదాలండి. ఓ ఒక్క నిమిషం సార్.
గారు మరి దిన ప్రతి ఒక్క ప్రోగ్రాంకి అభివృద్ధి అవుతున్నారు, ఇక బాగా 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 పాడుతున్నారండి. చాలా అనుభూతి అవుతుంది కూడా. ఇప్పుడు ఇద్దరు వీరిద్దరు పాడుతుంటే చాలా ఇంపుగా ఉంటుంది సార్ పాటలు. Thanks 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 అండి.
సార్, మా కార్యక్రమానికి విచ్చేసిన చీకటి రవికాంత్ గారు, ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నటులు, గాయకులు మా అన్నగారు కొల్లూరు శివప్రసాద్ గారు, వేమన కళా పరిషత్తు శ్యామల కోటిరెడ్డి గారు, చీకటి రవికాంత్ గారు, ఈ ముగ్గురిని అశోక్ గారికి చిరు సత్కరించవలసిందిగా కోరుచున్నాం sir. Please sir, please sir, రండి sir. Thank you, thank you sir, మీ సహకారానికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా పి మల్లేశ్వర గారు రావటం కొంచెం లేట్ అయింది కాబట్టి నేను చేయటం జరిగింది. ఈ రౌండ్ నుంచి మల్లేశ్వర గారు యాంకర్గా చేస్తారు.
Thank you sir. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ కార్మిక దినోత్సవం రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని అందించినటువంటి దివ్యశ్రీ మెలోడీస్ అధినేత శ్రీ శెట్టి సాంబయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, అభిమానులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ మరొక పాటతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాము. కొడుకు కోడలు చిత్రం నుంచి చేయి చేయి తగిలింది అంటూ శెట్టి సాంబయ్య గారు అండ్ అంజుస్వామి పాడటానికి మన ముందుకు వస్తున్నారండి. Welcome sir.
మీ మైకు ఇదే వాటర్ సార్, మీ తర్వాత ఇప్పుడే పెట్టబాకండి, మీ వాటర్ తాగండి.
చేయి చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది.
పగలు రేగా మారింది, పరువం బురకలు వేసింది. చేయి చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది.
పగలు రేయిగా మారింది, పరువం బురకలు వేసింది. నా వలపే తలుపును తట్టింది, నా వలపే తలుపును తట్టింది. నీ మనసుకు మెలకువ వచ్చింది, నీ వయసుకు గడియను తీసింది.
నీ పిలుపే లోనికి రమ్మంది, నీ పిలుపే లోనికి రమ్మంది. నా బిడియం వాకిటాపింది, నా సిగ్గే మొగ్గలు వేసింది.
ఆహాహాహాహా. చేయి చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది.
ఆ పగలు రేగా మారింది, పరువం బురకలు వేసింది.
సిగ్గుతో నీవు నిలుచుంటే, నీ బుగ్గలు నిగ్గులు చూస్తుంటే, సిగ్గుతో నీవు నిలుచుంటే, నీ బుగ్గలు నిగ్గులు చూస్తుంటే, ఊపిరాడక నా మనసు ఉక్కిరి బిక్కిరి అయ్యింది.
వాకిట నేను నిలుచుంటే ఆకలిగా నువ్వు చూస్తుంటే, వాకిట నేను నిలుచుంటే ఆకలిగా నువ్వు చూస్తుంటే, ఆశలు రేగి నా మనసు అటు ఇటుగాక నలిగింది.
చేయి చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది.
పగలు రేగా మారింది, పరువం బురకలు వేసింది. నీ చూపే మెత్తగా తాకింది, నీ చూపే మెత్తగా తాకింది, నా చుట్టూ మత్తును చల్లింది, నిన్ను చూస్తూ ఉంటే చాలంది.
నీ సొగసే నిన్ను వేసింది, నీ సొగసే నిన్ను వేసింది, నా మగ సిరికే సరి తూగింది, నా సగమును నీకు ఇమ్మంది.
లా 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 లా.
లలలలలలలలలా.
చేయి చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది, పగలు రేయిగా మారింది,
ఈ చేయి తగిలింది, హాయి హాయిగా ఉంది, పగలు రేయిగా మారింది, పరువం ఉరకలు వేసింది.
ఉరకలు వేసి.
చెయ్యి చెయ్యి తగిలింది అనుకొని వీళ్ళిద్దరు పాడారు. మీరు కూడా చెయ్యి చెయ్యి కలిపి కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి సార్ ఒక్కసారి. Thank you so much. చప్పట్లు ఎందుకు కొట్టమంటున్నానంటే పగలంతా మనం పనిచేసి అలసిపోయి ఉంటాము. సో మనం బాడీ యాక్టివేట్ అవ్వాలి అంటే మన నరాలన్నీ కూడా ఈ చివరి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి చప్పట్లు కొడితే బాడీ యాక్టివ్గా ఉంటుంది. అలాగే మనము చివరి వరకు కూడా ప్రశాంతంగా కూర్చొని పాటలన్నీ వినటానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మన ముందుకు రాబోతున్నారండి మిరియాల ప్రసాదరావు గారు అండ్ నేను కుంకుమ తిలకం చిత్రం నుంచి ఆలనగా పాలనగా అంటూ పాడటానికి ముందుకు వస్తాను.